రాబోయే రోజుల్లో హైదరాబాద్ పాత బస్తీలో కాషాయ జెండా ఎగరడం ఖాయమని కేంద్ర మంత్రి బండి సంజయ్ వెల్లడించారు. ఓల్డ్ సిటీని న్యూ సిటీగా మార్చే బాధ్యత BJP తీసుకుంటుందని స్పష్టం చేశారు. హన్మకొండలో పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్న ఆయన రాష్ట్రంలో BJP అధికారంలోకి రావాలంటే ఎక్కువ సంఖ్యలో సభ్యత్వాలు చేయించాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఆరు గ్యారంటీల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకే ప్రభుత్వం హైడ్రాను తెరపైకి తెచ్చిందని విమర్శించారు. కూల్చివేతలతో పేదలకు అన్యాయం జరిగితే సహించేది లేదని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ హయాంలో తనపై అక్రమ కేసులు పెట్టి వేధించారన్న బండి సంజయ్ దాడులకు పాల్పడిన కేసీఆర్ కుటుంబాన్ని వదిలిపెట్టబోమని స్పష్టం చేశారు.
టార్గెట్ పాత బస్తీని భారతీయ జనతా పార్టీ పక్కా స్వాధీనం చేసుకుంటాం, ఓల్డ్ సిటీని పక్కా న్యూ సిటీ చేస్తాం. ఇవాళ అభివృద్ధి చేసి సంఘ విద్రోహ శక్తులకు అడ్డాగా మారిన పాత బస్తీని పూర్తిగా ప్రక్షాళన చేస్తాం. బీఆర్ఎస్ పార్టీకి బీజేపీకి సంబంధం లేదు. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటి, ఇద్దరు కలిసి పోటీ చేసి పోయినసారి ఎన్నిక, అంతకుముందు ఎన్నికల్లో ప్రభుత్వంలో పాలు పంచుకున్నారు. కేసీఆర్ మంత్రి ఎవడైనా ఏ ఏ ప్రభుత్వంలో అయ్యిండు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో. మనము బీఆర్ఎస్ ఇప్పుడు కలిసి పోటీ చేయలే. కేసీఆర్ కుటుంబాన్ని ఎట్టి బస్సులో వదిలిపెట్టే ప్రసక్తి రావాలన్నా రాలే, మిస్ అయింది, వస్తుంది సార్. కేసీఆర్ అప్పుడు మంచి ఆయురారోగ్యాలతో ఉండాలి, ఉంటాడు కూడా.
మళ్ళీ ప్రజలతో మమేకం.